Good afternoon all of you. Welcome to AnjanTV1News. Andhra Pradesh Visakha జిల్లా కేంద్రం నందు విశాఖ ఉక్కు నిర్వాసితులందరికీ శాశ్వత ఉపాధి కల్పించాలని ఆందోళనలో ఆవేదన వ్యక్తం చేసిన విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట సమితి.
ఆపలేము, మొత్తం వేల మంది రోడ్ల మీదకి వస్తారని చెప్పేసి ఆ రోజు ఉద్యమాన్ని అణచడం కోసం ప్రయత్నం చేశారు. కానీ ఈవేళ కేంద్రం 4500 మందిని ఒకసారి తీసేస్తారు.
వాటర్ లేకపోతే ఇబ్బంది పడతారు కాబట్టి ఎవరు వాటర్ వేస్ట్ చేయకండి.
మిత్రులారా, మన
అక్కడ లిస్ట్ ఒకటి బయటకు వచ్చి నిలబడితే మన ఆకలి కేకలని ప్రభుత్వానికి వినబడతాయి, ఈ మేనేజ్మెంట్.